అందరికీ నమస్కారం, నేను మీ శివ. అందరూ ఎలా ఉన్నారు? ప్రస్తుతానికి మనం వచ్చేసి రాజంపేట దగ్గర అన్నమయ్య ప్రాజెక్ట్ దగ్గర ఉన్నాము. అంతకుముందు కొంచెం యాక్సిడెంటల్గా తెగిపోయింది కట్ట. డ్యామ్ దగ్గరికి వెళ్తున్నాం మనము ఈరోజు ఎక్స్ప్లోర్ చేసేదానికి వీడియో. మన వీడియోలో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. మీరు కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసినారంటే మనకు నెక్స్ట్ వీడియో చేసేదానికి కొంచెం పుషింగ్ అప్గా బాగుంటుంది. ఓకే, అందరూ ఇప్పుడు ఇదే దారి, ఈ దారిలోంచి పోవాలా ఒక పన్నెండు కిలోమీటర్ల దాకా పోదాం, పోయి చూద్దాం. కొండల్లో నుంచి నీళ్ళు పోయేదానికి ఈ మాదిరి చిన్న చిన్న బ్రిడ్జిలు ఉన్నాయి. కాలువ చూడు ఎంత లోతున్నదో, ఈ మాదిరిగా లోపలికి పొడగంగా ఉన్నది. ఈ పక్కన కూడా అట్నే ఉన్నది చూడు. అలా ఈ డ్యామ్లోకి పోయేదానికి నీళ్ళు కొండలు. రోడ్డు అయితే ఎంత దారుణంగా ఉన్నదంటే అంత దారుణంగా ఉన్నది. ఈ రోడ్లు మటుకు బైకులు గీకులు వచ్చే దారులు కాదు ఇవి. ఈ ట్రాక్టర్లు వచ్చే దారులు, ట్రాక్టర్లు ఎద్దుల బండ్లు వచ్చే దారులు. ఎక్కడెక్కడనే కానీ చుట్టుపక్కల ఒక ఆటో కూడా తిరగల. బాయ్ గుంతల్లో గింతల్లో మనవడంగా వచ్చిందంటే ఇంకా రాలేదన్నాడు, ఇంకా ఉండదంట. పోతున్నాము, దారులు మటుకు సరిగ్గా లేవు. మనమైతే ఇప్పుడు డ్యామ్ దగ్గరికి వచ్చేసాము. అన్నమయ్య ప్రాజెక్టు వల్ల అక్కడికి వచ్చేస్తున్నాము. ఇది ఇప్పుడు మనం చూసేదంతా ఇది వచ్చేసి డ్యామ్ ముందు పక్కన ఉండే ఊరు అనమాట. చిన్న ఊరు. ఈడ అప్పుడు స్కూల్ కూడా ఉన్నిందంట, చిన్నది స్కూలు, ఇల్లులు అన్నీ ఉన్నాయంట. అన్నీ డ్యామ్ తెగిపోయినలా, తెగిపోయిన తర్వాత మొత్తం అన్నీ తోసుకోమని మొత్తం స్మాష్ అయిపోయింది చూడు. ఫస్ట్లో డ్యామ్ కట్టకముందు ఎటైతే ఉన్నిందో పొజిషను అట్నే ఉండదు పొజిషన్ ఇప్పుడు కూడా. నీళ్ళు అంత ఫ్లోలో పోయినాయి. ఆడ కొండ కనపడుతుందా మనకు? అక్కడి నుంచి ఫ్లో చూడు, ఆడ కొండ పైన తెల్లగా కనపడుతుంది చూడు, అంతవరకు ఉన్నాయి నీళ్ళన్నీ. అవి నాలుగు గేట్లు ఏమో మిగిలి ఉన్నాయి. మొత్తం ఈ పక్కనన్నీ గేట్లన్నీ, ఈ సైడ్ ఎర్రగా మట్టి ఉండదు చూసావా, అంత ఎత్తుకో మొత్తం గేట్లన్నీ తోసుకొని పోయినాయి, ఏం లేవు. ఈ దారి దారి నేరుగా పోతే తొగురుపేట, పాటూరు, నందలూరు అట్ట పోతుంది అనమాట బ్రిడ్జి దగ్గరికి. ఇది వ్యూ. ఇది వచ్చేసి కొండలు ఇవన్నీ.
చాలా దూరం అయితే ఉండదు ఇది. వచ్చినాము వచ్చినాము ఇక్కడ తాగేదానికి చుక్క నీళ్ళు కూడా లేవు. అట్లున్నది పరిస్థితి అయితే. చాలా చాలా దూరంగానే మొత్తం అన్నీ కొట్టుకొని పోయినాయి. మనవాడు బండి తోలమంటే జిగ్జాగ్ చేస్తున్నాడు. ఫస్ట్లో డ్యామ్ వర్కర్స్ అంతా ఇక్కడ ఉన్నారు. ఇంకా ఈ అన్నమయ్య ప్రాజెక్ట్ కాడ చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా ఈ చెట్టు కాడికి వచ్చేది. ఈ పక్కన ఉండే వాళ్ళంతా డ్యామ్ చూసేదానికి వచ్చిన వాళ్ళు అన్నం గిన్నం తెచ్చుకునేది, ఏ చెట్టు కింద పెట్టుకొని తినేది, దాని తర్వాత పోయి ఊగేది. ఇందో మర్రి చెట్టు చూడు, కింద దాకా ఉన్నాయి ఓడలు, ఓడ ఓడవలో అయితే కింద అన్నయ్య. మా అవ్వ అంటా ఉన్నింది ఫస్ట్ చిన్నప్పుడు, ఇప్పుడు కాదు ఫస్ట్ కాదు. ఇవే ఈ చెట్టు ఎవరైతే నాటుతారో ఈ ఓడలు ఉన్నాయి చూడు, ఈ ఓడలు నాటిన తర్వాత ఈ కింద ఎప్పుడైతే అంతాయో అప్పుడు ఆ మనిషి చచ్చిపోతాడు అంత. అందుకోసం అని చెప్పేసి సామెత అయితే ఉండదు. అది నిజంగానే ఫ్యాక్ట్, నాకు కూడా తెలీదు. చాలా మంది అయితే ఈ చెట్లు అయితే నాటరు, వాటెచ్చుగా అవి పుట్టాల్సిందే, అది మ్యాటరు. ఆడ నుంచి చూ చూసామంటే కింద ఈ ఊడగలు వచ్చేసి కింద ఏ ఏర్లేక పాకిపోయినాయి. అది కూడా మళ్ళీ ఒక చెట్టు కొమ్మ. ఈ టైపులో రాయచోటి దాటుకున్న తర్వాత తిమ్మమ్మ మణిపారని తొమ్మిదిన్నర ఎకరాలు ఈ చెట్టు అంతా ఫామ్ అయిపోయింది. ఇదే చెట్టు, ఒక్క చెట్టు తొమ్మిది ఎకరాలు ఫామ్ అయిపోయింది. అంత పెద్ద చెట్టు ఒక అడవి అయిపోయింది, చిన్ననాటి అడవి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ లాగ్లో మనం అక్కడికి వెళ్ళి షూట్ చేసి జరుగుతుంది. అప్పుడు పిల్లబచ్చాలంతా ఈ మాదిరిగా ఊగుతూ ఉంటారు ఓడగలు పట్టుకొని. అప్పుడు ప్రాజెక్టు డ్యామ్ ఉండేటప్పుడు వీడికి వచ్చేది యూత్ అంతా ఈ బీర్లు తాగేది, ఈ ఊడగలు పట్టుకొని ఊగి ఊగేది, ఆ మాదిరిగా ఉయ్యాలు ఊగేది. అది చేసే పనులు బాగుంటుంది, సరదాగా రావచ్చు. ఇప్పుడైతే ఏమో మనకు తెలీదు. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఇది కూడా దగ్గర దగ్గర తొమ్మిది ఎకరాలు కాకపోయినా కూడా ఒక నాలుగు ఎకరాలన్నా ఇది పెరగాలని చెప్పి రాయి చెట్టు. అప్పుడు వచ్చేసి ఇది మనం కట్టుండేది కాదు, ముందుగానే ఉండింది వైర్ కనిది. వైర్తో ఉయ్యాలేసి ఇక్కడ ఊ ఊగుతూ ఉండేదానికి. పిల్లలు ఏం రారులే, పెద్దోళ్ళే అంతా మన వయసే. వచ్చే వచ్చిన వాళ్ళు వచ్చి ఇటు ఊగుతూ ఉండేది ఇక్కడ కూర్చొని.
ఈ చెట్లు ఎక్కువ గవర్నమెంట్ ఆఫీసుల్లో, స్కూళ్ళల్లో, స్కూళ్ళల్లో కూడా తక్కువే, గవర్నమెంట్ ఆఫీసుల్లో రోడ్ల పక్కన ఉంటాయి. అశోక్ చెట్లు అంటారా, ఈ అశోక్ చెట్లు అంటే ఈ టైప్లోనే ఉంటాయి. కాయలు గీయలు ఏం కాయవు, జస్ట్ ఈ టైప్లోనే షోగా ఉంటాయి. ఈ చెట్ల పేరే అశోక్ చెట్లు అనమాట. ఇవి ఎక్కడైనా సరే ఈ లైన్గా పొడుగ్గా వేస్తారు, ఒక ఫెన్సింగ్ టైప్లో వేస్తారు అనమాట. అది మన ఇండియాలో మట్టుకే. నాకౌట్ నాకౌటా కింగ్ఫిషర్, కింగ్ఫిషర్ కానీ కింగ్ఫిషర్ బీర్లు, మ్యాన్షన్ హౌస్ మందు, సిలిండర్లు అన్నీ ఇక్కడనే ఉన్నాయి. అంతా మ్యాన్షన్ హౌసే మొత్తం. అంటే ఇక్కడికి ఎవరు రారు, చాలా తక్కువ, తక్కువ లేకల్లా తక్కువ. హండ్రెడ్లో నైంటీ నైన్ పర్సెంట్ రారు, వన్ పర్సెంటే వచ్చేది. ఆ వన్ పర్సెంట్లో కూడా తక్కువ, లోన్లీ ప్లే ప్లేస్ అనమాట ఇది. ఇప్పుడు మనం డ్యామ్ దగ్గరికి పోదాం, అసలైన ప్లేస్కి చూద్దాం ఏందో పరి పంచాయతీ. ఇది వచ్చేసి లోపలికి ఇప్పుడు ఇప్పుడు మనం వచ్చేసి ఎగ్జాక్ట్లీ ప్రాజెక్ట్లో ఉన్నాం అనమాట. కొట్టుకోమైన ప్రాజెక్ట్లో ఉన్నాము. ఇది డ్యామ్ గేట్ గేట్ అనమాట. ఇవన్నీ సరకా చెట్లు, జిల్లేడు చెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఆడ కూడా తెగిపోయినా చూడ, ఆడ నుంచి గేట్లు ఉన్నాయి అనమాట. గేట్లు ఉంటే మొత్తం కొట్టుకోపోయినాయి, ఏం లేకుండా. ఇప్పుడు మనం ఇక్కడ నిలబడుకో ఉండే ప్లేస్లో వచ్చేసి డాములు ఉన్నాయి అన్నమాట. డాములు కాదు, డాములు, అది బ్రిడ్జ్ అనమాట. ఈ మాదిరిగా అవి ఉన్నాయి చూడు ఎనభై. అవి గేట్లకు సంబంధించిన అవి కూడా గేట్లే ఈ లెవెల్లో ఉన్నింది అనమాట. అంతా తెగిపోయి ఒక్కటే లేచిపోయింది. ఇక్కడ ఈ డ్యామ్ తెగిపోయి కొన్ని అనివార్య కార్య అదే ఉన్నా చూడు, ఈ మట్టి కొండల మాదిరిగా అయిపోయినాయి. ఇక్కడ అప్పుడు పడే వర్షాలకు ఫ్లో ఎక్కువైపోయి డ్యాంలో రెండు గేట్లు తెరుచుకోక డ్యామ్ తెగిపోయింది కంప్లీట్గా. తెగిపోయి మొత్తం కొన్ని వేల ఊర్లు అయితే కొట్టుకోపోయినాయి. కొన్ని వేల మంది అయితే నిరాశ్రయులు అయినారు. మా మచ్చగాడు అసలు మాట వినేవాడే కాదు. ఆడ గుద్ద మూసుకొని దావుండదు, నడుచుకుంటాం పోదాం రారా అంటే వీడి నుంచి దూకి రారా అంటాడు. ఏం చేయాలి చెప్పు వీడిని? ఇదే దావంట, దూకే దావంట. అప్పట్లో బ్రిడ్జి కట్టేటప్పుడు ఇదంతా తొలిచిన మట్టే, ఇది చెరువు మట్టి, అది ఎర్ర మట్టి. చూడు అంతవరకు నిలబడిపోయినాయి మొత్తం. డ్యామ్ గేట్లు ఎట్లుంటాయంటే ఇదో ఎట్లుంటాయి.
మీరు చూస్తున్నారు కదా, ఇయే అల్లాలు మిగిలినాయి, అన్నీ కొట్టుకొని పోయినాయి, అక్కడక్కడ ఉండేటి ఇవి. మళ్ళా కట్టేదానికి మళ్ళీ టైం పడుతుంది. ఈ లొకేషన్ వచ్చేసి అక్కడి నుంచి కొండల్లో పడి ఉండే నీళ్ళన్నీ ఆడ నుంచి వచ్చాయి, ఆడ నుంచి వచ్చి నిలబడిపోతాయి. డ్యామ్ కదా ఇది, ఇక్కడ నిలబడిపోతాయి ఇవన్నీ, గేట్లు వేసేస్తుంటారు. ఇదో స్ట్రైట్గా ఇటు నుంచి ఇటు పోయినామంటే బాలరాజపల్లి చెరువు వస్తుంది, బ్రిడ్జి. ఆ బ్రిడ్జి దాటుకుంటే అది పించా డ్యామ్ ఆ పక్కన, అంటే అది రాయచోటి సైడు. ఇది వచ్చేసి రాజంపేటకు సంబంధించింది మొత్తం. ఇది నందలూరు ఏరు, ఇది చెయ్యేరు. ఇక్కడ నుంచి మొత్తం అంతా చూడు ఎట్లున్నాయో ఇవన్నీ ఎనువులు, ఆవులు.
ఒరే ఒకటి రెండు ఉన్నట్లు లేవురా ఇవే అందున్నట్టు.
ఒరే డ్యామ్ ఉండేటప్పుడైతే చాలామంది పోయినారు చూసేదానికి స్టార్టింగ్ కూడా. కానీ నేను ఈ ఊర్లోనే ఉన్నా కూడా నా చిన్నప్పటి నుంచి ఇంతవరకు పోలా. తీరా మరా నేను వచ్చేటప్పటికి డ్యామ్ కూడా లేదు. అంటే మనకేం పనులు పడలా, మనం రాలా అంతే. అవి గేట్లు బ్యాలెన్స్ మిగిలి ఉండే గేట్లు, అవి పాత గేట్లు అప్పటికి. మళ్ళీ వచ్చేసి డ్యామ్ పశువులు మేపుకునేదానికి కొండకు తోలేస్తారు, తోలుతానే అవన్నీ చూడు. వీడికి కానీ వచ్చినారంటే ఎరువుకి ఒక ట్రాక్టర్ అయితే ఫుల్గా ఉంటుంది ఎరువు. ఇందో తేడా మొత్తం అన్నీ జీవాలన్నీ వీడికి వచ్చినట్టున్నాయి. ఇక్కడ తిరిగి మేసేది పోయేది అట్లున్నాయి. మొత్తానికి మనము ఇప్పుడు ప్రస్తుతానికి డ్యామ్ లోపలికి అయితే ఎంటర్ ఇచ్చేసి ఉన్నాము. ఇది డ్యాము, అవి గేట్లు, ఆ గేట్లో తోసుకొని పోయింది. డ్యామ్ అయితే ఎట్లుంటుంది, పైన అట్టుంటుంది. అయ్యే గేట్లు అంటే మొత్తం. ఇంకెక్కడి నుంచి ఇది ఫారెస్టే, అది ఫారెస్టే, అంతా కొండలు. ఇంక ఇదైతే నందలూరు ఏరు, ఇటు పోతే నందలూరు పోతాము. ఇంకా పైకి పోతే రాయచోటికి పోతాం, పించా డ్యామ్ దగ్గరికి. పించా డ్యాంలో ఉండేటి ఇక్కడికి వచ్చి కలుస్తాయి. రాళ్ళు కూడా భయంకరంగా ఉన్నాయి చూడు. అవి అయితే గేట్లు సరేనా, అవతల అయితే మొత్తం తెగిపోయినాయి. పైనుంచి చూస్తా చూస్తా కింద పడి సచిన వాళ్ళు కూడా ఉన్నారంట చాలామంది. నాకైతే తెలియదు, వీడు చెప్తున్నాడు మా మచ్చగాడు. ఆడికి పోయి చూద్దాం రారంటే చాలామంది చచ్చుంటారు మచ్చ దేనికి అన్నాడు. మా వాడు చెప్పింది కూడా ఫ్యాక్టే, దేనికి మనం ఆడికి పోయి రిస్కులు పడడం అవసరమా? ఓకే, ఈ నుంచే చెప్తున్నా, ఇదైతే మ్యాటరు. ఫ్లో అయితే అంతవరకు ఉంటాయి, నీళ్ళు అయితే ఇక్కడ నిలబడి ఉంటాయి. ఇది గేట్లు, కొన్ని గేట్లు ఏమో తెరుచుకోవాలా, దానికోసం అని చెప్పేసి ఫ్లో ఎక్కువైపోయి ఆ కట్ట తెగిపోయి మొత్తం ఊరి మీదకి పోయినాయి నీళ్ళన్నీ.
ఫ్యూచర్లో ఇంకా మళ్ళా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, చూద్దాం. ఇది చూసినారా, ఇదేం తెలుసా, ఈ డ్యాములు గేట్లు ఎత్తేదానికి కరెంటు వైర్ అనమాట. ఎంత లావు ఉండదు చూడు, ఎంత లావు ఉండదు వైరు. పాయ్ మనోడు ఆడుదుకి ఆడుదుకి పాయ్ ఇసుకలో పడి ఇది కట్టదైపోయింది డ్యాము. బాగా అన్నా కానీ ఒక్క చుక్క కూడా నీళ్ళు లేవు ఈ పక్కన అన్నా కానీ. ఇంకేదైనా డ్యాము కట్టి నిలబెడితే అప్పుడు చిన్నగా దిగాలి మనం, లేకపోతే నేరుగా పోవాల్సింది వస్తుంది హాస్పిటల్కి. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా లెవెన్ అవుతుంది, early morning eleven A M eleven A M. పొద్దున్నే వచ్చాం, మళ్ళీ ఎండ ఉంటుందని చెప్పేసి. ఇది వ్యూ మొత్తం. స్కూటీ తెచ్చినారు ఎవరో, ఎక్సెల్ టీవీఎస్ ఎక్సెల్ తెచ్చినారు ఎవరో, ఇద్దరు వచ్చినారు, కనపడలే, ఈ పక్కనే అన్న ఉన్నారు. అది మనం వచ్చేసి ఈ టూరిస్ట్ స్పాట్ వచ్చేసి ఈ బండి మీద వచ్చినాం అనమాట. ఇక్కడ ఇక్కడ ఆర్డర్ కొడితే అక్కడ రీసౌండ్ వస్తుంది. కొట్టు మచ్చా ఒకసారి కొట్టు, రీసౌండ్ వస్తుందా అంటే చుట్టుపక్కల అడవులు కాబట్టి ఎట్ట చూసినా రీసౌండ్ వచ్చేస్తుంది. అన్నమయ్య ప్రాజెక్టు పోయేదానికి మామూలుగా విజిటర్స్ పోయేదానికి ఇదే దారి అప్పట్లో క్లోజ్ చేస్తున్నారు చూడు. ఇంకొక గేట్ కూడా ఉన్నది ముందు పక్కన, అది స్టాఫ్ ఎంట్రన్స్ అంటారు. స్టాఫ్ ఇక్కడ వర్క్ చేస్తారు చూడు, స్టాఫ్ ఎంట్రన్స్ అయితే ఇది. అక్కడ కనిపించేది మనకు అన్నమయ్య ప్రాజెక్ట్ అనమాట. దారులు అయితే ఇక్కడ ఇప్పుడు వచ్చేసి డ్యామ్ కాడ నుంచి పోతున్నాం మనము. ఈ అప్పుడు వానకు రాళ్ళు చూడ ఏం పడిపోయినాయి మొత్తం వానలకు రాళ్ళన్నీ. ఇది రోడ్డు అనమాట. ఈ రోడ్లో రాళ్ళన్నీ పడిపోయినాయి, ఈ పక్క ఆ పక్క కొండ మధ్యలో దారి వేసినారు డ్యామ్ కాడికి పోయేదానికి, అన్నమయ్య ప్రాజెక్ట్ పోయేదానికి. ఇక్కడ చూడు దారిలో పోతా ఉంటే పూరేళ్ళు దండిగా ఉన్నాయి ఇక్కడ. ఆ పక్క పోయినాయి.
బైక్లో పోతా ఉంటే పూరేళ్ళు అన్నీ ఉన్నాయి, ఆ పక్క పోయినాయి. సాయంత్రం అయితే తిరుగుతాయి అన్నీ బయట. పొగులు కదా, ఇప్పుడు కొంచెం తక్కువే తిరుగుతాయి. ఇక్కడైతే గుడి ఒక గుడి అయితే ఉన్నది, శివాలయం ఏమో కానీ. ఇది పైనుంచి వ్యూ అయితే నీళ్ళు వచ్చేసి అక్కడ కొండకాడ మార్కు చెట్లు కొంచెం తక్కువ ఉన్నాయి చూసినారా, అంతవరకు నీళ్ళు అయితే స్టోరేజ్ నిలబడి ఉన్నట్టు ఎంత నీళ్ళు. ఈ పక్కన అయితే అక్కడ నిలబడి అక్కడ వరకు నిలబడినాయి, ఆ పక్కన అయితే ఆడు వరకు నిలబడి ఉన్నాయి. ఇది వచ్చేసి స్టాఫ్కి అన్నమయ్య ప్రాజెక్టులో స్టాఫ్ ఉందా వాళ్ళు ఉండేదానికి ఇది. ఇది వచ్చేసి బ్రిడ్జ్ అనమాట. ఆడ తెల్ల తెల్లగా మోటార్లు ఉన్నాయి చూసారా ఏట్లో, అవి వచ్చేసి రాజంపేటకు ప్రస్తుతానికి వాటర్ సప్లై అయ్యే, అక్కడి నుంచి వాటర్ పోతుంది. ఇంక ఇక్కడైతే నీళ్ళు ఏం లేవు, కొండలో నుంచి వచ్చే నీళ్ళన్నీ ఇక్కడికే ఇక్కడే స్టోరేజ్ అవుతాయి. నీళ్ళు ఏం లేవు ఇక్కడ, మొత్తం అంతా ఖాళీ. ఇంక ఇక్కడి నుంచి అయితే కొండల మీద నుంచి వచ్చిన నీళ్ళన్నీ అంతవరకు నిలబడిపోతాయి. ఇక్కడ పొటేళ్ళు గొర్రెలు అన్నీ మేపుకునే దానికి ఈడికే వస్తారు మొత్తం అంతా. చూడు చెరువులో ఉండే చెట్లన్నీ చూడు ఎట్లున్నాయో. టైం అయితే చాలా అయిపోయింది, ఇప్పటికే నాకు ఆకలేస్తుంది, పోయి అన్నం లేట్ అయిపోయింది. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.